భారత communist party Marxist Choutuppal municipal committee ఆధ్వర్యంలో శుక్రవారం చౌటుప్పల్ మున్సిపల్లో నిర్వహించిన పోరుబాట కార్యక్రమంలో వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వచ్చినటువంటి 21 సమస్యలపై మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందించి అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మున్సిపల్ కార్యదర్శి బండారు నరసింహ, ఎండి పాషా మాట్లాడారు.
భారత communist party Marxist Choutuppal municipal committee ఆధ్వర్యంలో శుక్రవారం చౌటుప్పల్ మున్సిపల్లో నిర్వహించిన పోరుబాట కార్యక్రమంలో వచ్చినటువంటి సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వచ్చినటువంటి 21 సమస్యలపై మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందించి అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మున్సిపల్ కార్యదర్శి బండారు నరసింహ, ఎండి పాషా మాట్లాడుతూ మున్సిపల్లోని లింగారెడ్డిగూడెంలో శ్మశాన వాటికకు సంబంధించిన స్నానాల గదులు లేక మహిళలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, లింగోజిగూడెం గ్రామంలో సర్వీస్ రోడ్డు, శ్మశాన వాటిక, స్నానాల గదులు, సీసీ రోడ్లు సౌకర్యం కల్పించాలని, తంగడపల్లిలో 15వ వార్డు ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ సౌకర్యం లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, డ్రైనేజీ నిర్మాణం వెంటనే చేపట్టాలని, సీసీ రోడ్ల నిర్మాణం కూడా వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో నాగులకుంట సుందరీకరణ పనులను వెంటనే ప్రారంభించాలని, mini indoor stadium, Gandhi park అభివృద్ధి పనులను ప్రారంభించాలని, 10వ వార్డులో బీసీ కమ్యూనిటీ హాల్ని వెంటనే నిర్మించాలని, చౌటుప్పల్ పెద్ద చెరువు శ్మశాన వాటికకు పోవడానికి సీసీ రోడ్డు మంజూరైనప్పటికీ పనులు పెండింగ్లో ఉన్నందున వెంటనే పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. పెద్ద చెరువును మినీ ట్యాంక్ బండ్గా చేయాలని, బంగారుగడ్డలో శ్మశాన వాటికలో నిర్మించిన గదులను పెండింగ్లో పనులు వెంటనే పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని, అర్హులైనటువంటి వాళ్లకు పెన్షన్లు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Gopagoni Laxman, municipal కార్యదర్శి వర్గ సభ్యులు ఆకుల ధర్మయ్య, మున్సిపల్ కమిటీ సభ్యులు ఉష్కాల శ్రీనివాస్, బత్తుల దాసు, గోషిక కరుణాకర్, బొడ్డు అంజిరెడ్డి, భావనపల్లి స్వామి, ఎర్ర ఉషయ్య, పరిణే ధర్మారెడ్డి, బొమ్మకంటి కృష్ణ, నెల్లికంటి నరసింహ, కలకుంట్ల శివ, చప్పిడి శ్రీనివాసరెడ్డి, గోష్క స్వామి, చీకూరి ఈదయ్య, మూగుదాల రాములు, తూర్పునూరి రాములు, తూర్పునూరి మల్లేష్, దాసరి ప్రకాష్, గొనుగుల మహేష్, గునుముని రాములు, బత్తుల రమేష్, ఎండి పాషా, నల్ల రమేష్, ఎండి కాసిం, యుగంధారెడ్డి, అంతటి లింగమ్మ, బొల్లం లక్ష్మమ్మ, ఎస్కే బాబు, జాజుల భిక్షపతి, డొంకల యాదగిరి, అచ్చి ని కృష్ణయ్య, తూర్పుటి గణేష్, కృష్ణవేణి, వాణి, నందిని, జాల మైసై, మండారి నరసింహ, బావుండ్లపల్లి భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.